ఇంతకుముందు కూడా ఒక లైవ్ వీడియో అనేది చేసాము మనం 0 to 3 years కిడ్స్ది. ఇది వచ్చేసి 4 to 8 years age group కిడ్స్కి అండి. ఫస్ట్ ఏంటంటే, మీరు ఇప్పటివరకు ఎవరైతే వీడియో చూస్తున్నారో, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము పెట్టే వీడియోస్కి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. అలాగే ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మా వీడియోస్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఎలాంటి సజెషన్ అయినా, డౌట్ అయినా, ఏది ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసి మనం 4 to 8 years kids lehengas అనేది చూపిస్తున్నామండి. కట్టని కట్టని. ఇది వచ్చేసి మనకు మీడియం సైజ్ లెహెంగా అండి. మంచి పటోలా డిజైన్ థీమ్లో, మీడియం సైజ్ కాన్సెప్ట్లో మంచి ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ ఎల్లో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. మనము ఇప్పటి వరకు శారీలో చూసాము కానీ డబల్ బార్డర్స్, కిడ్స్ లెహెంగాస్లో మాత్రం డబల్ బార్డర్స్ రావడం చాలా తక్కువ అండి. మనం ఏంటంటే స్పెషల్గా ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి డబల్ బార్డర్లో ఎలిఫెంట్ వెళ్తున్నట్టు, దానిపైన మంచి పటోలా డిజైన్తో అయితే మీడియం సైజ్ లెహెంగా అనేది తయారు చేశామండి. ఇది వచ్చేసి టోటల్లీ 4 to 8 years వరకు వస్తుందండి మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి మీకు. ఈ లెహెంగా మీకు ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తానండి. మనం ఫ్రిల్స్ అయితే ఇలా వస్తాయండి. నేను ఫ్రిల్స్ పెట్టి చూపిస్తాను. లెహెంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత లుక్ అనేది ఎలా వస్తుంది మీకు కూడా అర్థమైతే ఇమీడియట్గా పర్చేస్ చేస్తారు కదా. సో మీరు మా వ్యూవర్స్కి తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మేము ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుందండి. చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో మనకి ఇక్కత్ పట్టు లెహెంగా అండి. బాటిల్ గ్రీన్ విత్ మంచి మస్టర్డ్ కలర్లో ఉన్నటువంటి లెహెంగా. ఈ లెహెంగా కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన మా వాట్సాప్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు ప్రైస్ డీటెయిల్స్ అండ్ ఇంకా మోర్ కలెక్షన్ కూడా పంపిస్తామండి. మీరు వచ్చేసి చూడండి మనకు కలర్ కాంబినేషన్ ఎలా వస్తుందో. ఇది వచ్చేసి లెహెంగా అండ్ బ్లౌజ్ అండి. Bottle green lehenga with gold brown కలర్లో బ్లౌజ్ పార్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి చాలా ఎక్స్క్లూజివ్ ట్రెడిషనల్ కలర్ అండి. మంచి వింటేజ్ కలర్లో ఇచ్చినటువంటి లెహెంగా ప్యాటర్న్ అండి ఇది.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆఫ్టర్ స్టిచ్చింగ్ మాత్రం. మీకు ఇది కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అక్కడ స్క్రీన్ పైన ఉన్న మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మరొక కాంబినేషన్ అండి. మంచి వైలెట్ కలర్కి సీ గ్రీన్ కలర్ బార్డర్ అండి. చాలా రేర్ కాంబినేషన్ ఇది మాత్రం. మీరు చూడొచ్చు. మనం ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ అండ్ టిష్యూ బార్డర్తో ఇచ్చామండి. మనకు ఆల్ ఓవర్ లెహెంగా వచ్చేసి టోటల్లీ పటోలా కాన్సెప్ట్తో చేసినటువంటి లెహెంగా ఇది. చూడొచ్చు, మల్టీ కలర్ మల్టీ డిజైన్స్తో మనకు వర్క్ కూడా ఎంత క్లియర్గా ఉందో చూడండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. నవరత్న పటోలా డిజైన్ అంటాం. ఇది వచ్చేసి మనకు బార్డర్ కూడా టూ టైప్ బార్డర్స్ అండి. కడ్డీ బార్డర్, టిష్యూ బార్డర్ పైన కూడా మనకు ఎలిఫెంట్ థీమ్తో డిజైన్ అయితే ఇచ్చాము. సో ఇది వచ్చేసి పటోలా డిజైనర్ లెహెంగా అండి. చూశారు కదా లెహెంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను ఒక్కసారి ఇది మీకు ఫ్రిల్స్ పెట్టి చూపిస్తాను ఎంత బాగుంటుందో. మీకు మాత్రం తప్పకుండా నచ్చుతుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లెహెంగా అండి ఇది. 4 to 8 years age వాళ్ళకి వరకు వస్తుందండి ఇది. మంచి ట్రెడిషనల్ కాంబినేషన్లో లెహెంగాస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇంతకుముందు వీడియోలో 0 to 3 చూపించాము, ఇది 4 to 8 years అండి. నెక్స్ట్ లైవ్ వీడియోలో మాత్రం ఫ్రీ సైజ్ చూపిస్తామండి అడల్ట్ లెహెంగాస్. చూడండి, ఫ్రిల్స్ పెడితే మనకు లెహెంగా లుక్ అనేది ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి లెహెంగా. అసలు స్టిచ్చింగ్ అయితే అసలు చెప్పనక్కర్లేదు. మీరు మంచి డిజైనర్ బోటిక్స్లో స్టిచ్చింగ్ చేయించుకుంటే వాళ్ళు ఇంకా చాలా గ్రాండ్గా స్టిచ్ చేస్తారండి. మీకు మంచి అవుట్ఫిట్ లుక్ వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఆల్ ఓవర్ లెహెంగా వచ్చేసి మనకు మంచి పటోలా డిజైన్తో చేశాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మీకు ఈ లెహెంగా నచ్చితే మాత్రం ఇక్కడ స్క్రీన్ పై మెన్షన్ చేసిన మా వాట్సాప్ నెంబర్కి తప్పకుండా మెసేజ్ చేయండి. మీకు price details and more collection కూడా షేర్ చేస్తాము. ఇంకా ఏదైనా ఉంటే మీరు మాత్రం మేము చూపించేది ఏది నచ్చినా కూడా తప్పకుండా లైక్ చేయండి. నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ చూపిద్దాం. గ్రీన్ విత్ పింక్లో టిష్యూ బార్డర్ పటోలా శారీ అండి ఇది. టిష్యూ పటోలా లెహెంగా ఇది. ఇంతకుముందు ఏమో మనం కడ్డీ బార్డర్తో చూసాము. ఇది వచ్చేసి టిష్యూ బార్డర్ లెహెంగా అండి. మంచి ప్యారెట్ గ్రీన్కి రాణి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చామండి, కాంట్రాస్ట్ కలర్ ఇది. ఆల్ ఓవర్ లెహెంగా అంతా మనకి మంచి పటోలా డిజైన్తో వస్తుంది, గ్రీన్ విత్ పింక్. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి ఇది. అసలు కిడ్స్కి ఎంత బాగుంటుందంటే ఎంత బాగుంటుంది లెహెంగా. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ విత్ పింక్. ఇది వచ్చేసి ఫ్రిల్స్ పెడితే ఎలా ఉంటుంది, ఇలా వస్తుందండి. ఇలా ఉంటుంది madam after stitching. Medium size kids lehenga frills తర్వాత ఇలా వస్తుందండి స్టిచ్చింగ్ చేస్తే మీకు. బ్యూటిఫుల్ కాంబినేషన్లో ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ కలర్లో లెహెంగా. మనం మంచి నవరత్న పటోలా డిజైన్ అనేది వివింగ్ చేయించాలి. చాలా బ్యూటిఫుల్ లెహెంగా అండి. టోటల్లీ హ్యాండ్లూమ్స్ మనవన్నీ కూడా. సో మీరందరూ హ్యాండ్లూమ్స్కి ఎంకరేజ్ చేస్తారని కోరుతున్నానండి. ఎంతోమంది మాస్టర్ వీవర్స్, ఆర్టిసియన్స్కి చాలా సపోర్ట్ చేసినట్లు అవుతుంది. మీరు చేసే ప్రతి చిన్న పర్చేస్ కూడా మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. ఇది వచ్చేసి 4 to 8 years medium size lehenga అండి. మీకు ఈ లెహెంగా కనుక నచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ పై మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది అక్కడ తెలియజేస్తాం వాట్సాప్లో. సో నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ విత్ పింక్ చూపిద్దామండి. నెక్స్ట్ ఇది లెహేరియా ప్యాటర్న్ మేడం, ట్విల్ ఇక్కత్ కాన్సెప్ట్లో చేసినటువంటి మీడియం సైజ్ లెహెంగా. మనం ట్విల్ ఇక్కత్లో శారీస్ చూసాం కదా, సో అదే కాన్సెప్ట్లో మనం మీడియం సైజ్ కిడ్స్ లెహెంగాస్ అనేవి కూడా తయారు చేసామండి. ఇది 4 to 8 years age group వాళ్ళ వరకు వస్తుందండి మీడియం సైజ్ కిడ్స్ లెహెంగా. మనకి బార్డర్లో వచ్చేసి పింక్ కలర్లో మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్ కూడా ఇచ్చామండి. బ్యూటిఫుల్ రోజ్ ఫ్లవర్ అనేది ఇచ్చాము బార్డర్లో.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మనకు లెహెంగా పార్ట్ అండి. ఇది మీరు స్టిచ్చింగ్ చేస్తే లుక్ అనేది ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నానండి. మీకు లుక్ చూపిస్తే నచ్చితే ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోవచ్చు మేడం. అక్కడ స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ అక్కడ షేర్ చేస్తాము. సో ఓవరాల్ లుక్ అనేది ఇలా వస్తుంది మేడం, చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. Sky blue with pink colour, మంచి రోజ్ ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చాం బార్డర్లో. ఇలా వస్తుందండి శారీ అండ్ బ్లౌజ్ పార్ట్. ఇది బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో అయితే తయారు చేశాము. సో ఇది మంచి వీవింగ్లో అయితే చేశామండి. టోటల్లీ హ్యాండ్లూమ్స్ మనవి and silk mark certified. Save handlooms, support weavers అండి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో విత్ గ్రీన్ అండి. ఇది కూడా ఒక మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ మేడం. చూసారు కదా, కాంబినేషన్ చూస్తేనే అదిరిపోతుంది. ఇది చాలా బ్యూటిఫుల్ గ్రాండ్ లుక్ అనేది వస్తుంది లెహెంగా మాత్రం. ఇది వచ్చేసి మనకు లెహెంగా పార్ట్. ఇది ఓవరాల్ బాడీ అనేది ఇది ఇలా వస్తుందండి. Mustard yellow with green colour, చాలా ట్రెడిషనల్ ప్యాటర్న్ ఇది. మంచి రాజస్థానీ వీవింగ్తో అయితే ఇచ్చామండి. రాజస్థానీ వీవింగ్ హ్యాండ్లూమ్ ఇక్కత్ కిడ్స్ పట్టు లెహెంగా అండి. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మీకు స్టిచ్చింగ్ లుక్ కూడా మీకు ఇప్పుడే చూపిస్తున్నానండి. మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే కొంచెం లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్ చేసినట్టు అవుతుంది. మాకు ఇంకా మరెన్నో వీడియోలు చేయాలనిపిస్తుందండి మీరు ఇచ్చే సపోర్ట్తో. ఇలా వస్తుంది మేడం. ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. లెహెంగా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రిల్స్ అనేవి ఇలా వస్తాయి. ఇది డబల్ ఫోల్డింగ్లో చేశాను నేను. మీకు సింగిల్ ఫోల్డింగ్లో ఇంకా ఫ్రిల్స్ అనేవి ఎక్కువ వస్తాయండి. ఓవరాల్ లుక్ అనేది ఇలా వస్తుంది. లెహెంగా లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ప్లెయిన్ బ్లౌజ్. చాలా beautiful designer lehenga with contrast blouse అండి. మంచి ట్రెడిషనల్ ప్యాటర్న్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మరొక కాంబినేషన్ చూపిస్తాను. ఈ లెహెంగా కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ పై మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాం.
నెక్స్ట్ వచ్చేసి డ్యూయల్ టోన్లో మనకు స్కై బ్లూ కలర్ అనేది ఉందండి. ఇది వచ్చేసి ఇక్కత్ కడ్డీ border lehenga, tissue border with కడ్డీ బార్డర్ అండి. మనం ఇవన్నీ కూడా మనం శారీస్లో మాత్రం చూస్తాము. మన కాన్సెప్ట్ ఏంటంటే శారీస్లోనే కాకుండా కిడ్స్కి కూడా డబల్ బార్డర్లు వచ్చేలా వీవింగ్ చేపియాలనే ఉద్దేశంతో ఇక్కడ చేయించడం జరిగింది. ఇది వచ్చేసి ఓవరాల్ పటోలా డిజైన్ అండి. బ్యూటిఫుల్ పటోలా డిజైన్, నవరత్న పటోలా డిజైన్ ఇలా వస్తుందండి. మీకు ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఫ్రిల్స్ పెడితే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. మంచి బ్యూటిఫుల్ లెహెంగాస్ అండి. మన దగ్గర అంతా కూడా యూనిక్ కలెక్షన్ ఉంటుంది. స్టాక్ కూడా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుందండి. ఓల్డ్ స్టాక్ అనేది మన దగ్గర ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది మీరు. ఎందుకంటే మణికంఠ ఇక్కత్ సిల్క్స్లో ప్రతి ఒక్కటి యూనిక్గానే ఉంటుంది. మంచి క్వాలిటీతో మెయింటైన్ చేసిన ప్రోడక్ట్సే మన దగ్గర ఉంటాయండి. బ్యూటిఫుల్ లెహెంగా కదా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదంతా కూడా మనకి మీడియం సైజ్ కిడ్స్ లెహెంగా అండి. మంచి పటోలా డిజైన్తో చేసినటువంటి లెహెంగా. మనకు బ్లౌజ్ పార్ట్ అనేది ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ బ్లౌజ్ విత్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా 4 to 8 years age kids lehengas అండి. ఫెస్టివల్ సీజన్ కదా, అండ్ నెక్స్ట్ వచ్చేది వెడ్డింగ్ సీజన్. సో మీకు పట్టు చీరలు, మీ పిల్లల కోసం పట్టు లంగాలు మన మణికంఠ ఇక్కత్ సిల్క్స్లోనే పర్చేస్ చేయాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే మా దగ్గర బ్యూటిఫుల్ కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ అంతా వెరైటీగా ఉంటుంది. యూనిక్ పీసెస్ ఉంటాయి. సో మీకు ఏది నచ్చినా కూడా అక్కడ స్క్రీన్ పై మెన్షన్ చేసిన నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇమీడియట్లీగా మీకు రెస్పాన్స్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మరొకసారి ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ అండి. ఇది ఆల్రెడీ చూపించాం లెహెంగా, డబల్ పీస్ అండి. ఇది మనకు ఒక్క లెహెంగాలో సేమ్ 12 పీసెస్ వస్తాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోకి స్కై బ్లూ కాంబినేషన్ అండి. ఇది స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో మంచి రాజస్థానీ డిజైన్ అనేది ఇచ్చామండి. బార్డర్లో కూడా మనకు డక్ డిజైన్ అనేది ఇచ్చాము, బాతు డిజైన్ అంటాము. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది.
బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ స్కై బ్లూ కలర్లో. ఆల్ ఓవర్ లెహెంగా అంతా ఇలా ఉంటుందండి. మీకు ఈ లెహెంగా లుక్ అనేది చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ప్రతి ఒక్క లెహెంగా మీకు స్టిచ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది, ఎలా స్టిచ్ చేయాలి. చాలా బ్యూటిఫుల్ లెహెంగా అండి. మీరు మంచిగా డిజైనర్ బోటిక్స్లో స్టిచ్ చేయించుకుంటే వాళ్ళు చాలా బాగా స్టిచ్ చేస్తారండి. లేదంటే ఎక్స్పీరియన్స్డ్ టైలర్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా స్టిచ్ చేస్తారు. ఓవరాల్ లెహెంగా లుక్ ఇలా వస్తుందండి. ఓవరాల్ లెహెంగా లుక్ అనేది ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ లెహెంగా అండి. మంచి మస్టర్డ్ ఎల్లోకి sky blue colour combination. Blouse part అనేది ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి blouse. 4 to 8 years age kids group అండి ఈ లెహెంగా. ఈ లెహెంగా కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోవడానికి స్క్రీన్ పైన మా కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ఇచ్చాము, వాట్సాప్ డీటెయిల్స్. సో మీరు వాట్సాప్ చేయొచ్చు మా నెంబర్కి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లెహెంగా అండి. ఇది వచ్చేసి ఈరోజు లాస్ట్ లెహెంగా ఈ వీడియోలో. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది కూడా royal blue with sea green అండి. చాలా బ్యూటిఫుల్ డిజైనర్ లెహెంగా ఇది. మర్తాసు పటోలాలో చేసినటువంటి నవరత్న పటోలా లెహెంగా విత్ బోత్ బార్డర్స్ అండి, టిష్యూ బార్డర్ అండ్ కడ్డీ బార్డర్. ఇది వచ్చేసి నవరత్న పటోలా మల్టీ కలర్డ్ కాంబినేషన్ లెహెంగా అండి. మనకు బార్డర్ కూడా ఎలిఫెంట్ థీమ్తో ఇచ్చాము, కడ్డీ బార్డర్ ఇచ్చాము. బ్లౌజ్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ సీ గ్రీన్ బ్లౌజ్ అనేది ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక్కసారి స్టిచ్ అయితే ఎలా ఉంటుందో ఫ్రిల్స్ పెట్టి చూపిస్తాను. రెగ్యులర్గా శారీస్ వీడియోనే చేస్తుంటామండి. ఫెస్టివల్ కోసమని పిల్లలకు కూడా చూపిద్దామని లెహెంగాస్ అనేది మనం లెహెంగాస్ వీడియో చేయడం జరిగింది ఈరోజు. చూడండి, ఫ్రిల్స్ పెడితే ఎంత బాగుంటుందో. లెహెంగా లుక్ మాత్రం చాలా అదిరిపోతుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్ అండి. మనం రెగ్యులర్గా బ్లూ రెడ్, బ్లూ పింక్ అలా చూస్తుంటాం. ఇదేంటంటే రాయల్ బ్లూకి సీ గ్రీన్ బార్డర్ అండి. డిఫరెంట్గా ఉండాలనే ఈ కాంబినేషన్లో చేయడం జరిగింది. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ లెహెంగాస్ అండి. మన దగ్గర ఉండేటివి కూడా టోటల్లీ హ్యాండ్లూమ్సే మనం చేస్తాము. సో ఇప్పటి వరకు అయితే మనం చూసినవన్నీ కూడా మీడియం సైజ్ కిడ్స్ లెహెంగాస్ అండి.
మరొక్కసారి ఏంటంటే, మీకు ఇందులో ఏ లెహెంగా నచ్చినా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము మీకు ప్రైస్ డీటెయిల్స్ అండ్ ఇంకా అన్ని డీటెయిల్స్ చెప్తాము. అలాగే మాదేంటంటే వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉందండి. ఎక్కడికైనా షిప్ చేస్తాము. ఇండియానే కాకుండా అదర్ కంట్రీస్కి కూడా మేము షిప్పింగ్ అనేది చేయడం జరుగుతుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి tomorrow next live evening 6 o'clock అండి. తప్పకుండా మీరు అందరు రండి, మాకు సపోర్ట్ చేయండి. మేము మంచి మంచి కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తాము. టుమారో కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. ఫస్ట్ లెహెంగా చూపిస్తాను, ఫ్రీ సైజ్ లెహెంగా చూపిస్తాను టుమారో. తర్వాత శారీస్ చూపిస్తానండి టుమారో లైవ్లో. Evening 6 o'clock tomorrow live ఉంటుంది. Thank you for watching అండి.